మొక్క యొక్క మట్టి భాగంలో హెవీ రిచ్ న్యూట్రిషన్స్ అనేవి ఉన్నట్లయితే మొక్క ఎనీ సీజన్లో అయినా కానివ్వండి, గ్రీనరీ ఎక్కువగా ఉండి ఎక్కువ కొమ్మలు, ఆ కొమ్మల్లో నుంచి మొగ్గలు అనేవి చాలా ఫాస్ట్గా వచ్చేసి పువ్వులు అనేవి చాలా పెద్ద సైజులో గుత్తులుగా రావడం అయితే జరుగుతాయి. మొక్క యొక్క మట్టి భాగాన్ని ఎక్కువ న్యూట్రిషన్స్తో నింపేసి ఉండాలి. ఏ సీజన్ అయినా మన పూల మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ కూడా హెల్తీగా గ్రోత్ అవ్వాలి అంటే మట్టి భాగం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మట్టి భాగంలో అన్ని రకాల న్యూట్రిషన్స్, హెవీ రిచ్ న్యూట్రిషన్స్ అనేవి కంపల్సరీ ఉండాలి. పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం ఇవి తగిన రీతిలో ఉన్నట్లయితే మొక్కకి ఎటువంటి హాని కలగకుండా, ఎటువంటి పురుగులు పట్టకుండా మొక్క అనేది గ్రీనరీగా, ప్రతి రకం మొక్క, గులాబీలు, మందారాలు, మల్లె మొక్కలు వీటన్నిటి నుంచి కూడా హెవీ బ్లూమింగ్స్ అనేవి ఉండే విధంగా ఉంటాయి. ఈరోజు మన వీడియోలో టాపిక్ పూర్తి రిచ్ న్యూట్రిషన్స్ వాటర్ని ఎలా ప్రిపేర్ చేయాలి, వేస్ట్గా పడేసే వాటర్ మొత్తాన్ని కూడా ఏ విధంగా మన పూల మొక్కలకి ఉపయోగించుకోవాలి అనేది మీ ముందుకి తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మొక్క చాలా హెల్దీగా ప్రతి రకం మొక్క నుంచి కూడా పువ్వులు, పండ్లు, కాయగూరలు, ఆకుకూరలు అవన్నీ కూడా, ప్లస్ ఇండోర్ ప్లాంట్స్, రకరకాల షో ప్లాంట్స్ వీటన్నిటి నుంచి కూడా మీరు ఎక్కువ హెల్దీనెస్, ఎక్కువ గ్రోతింగ్ అనేది చూడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందుగా మొక్క యొక్క బుషీనెస్ కోసం అండ్ మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ చిగుళ్ళు అనేవి హెల్దీగా స్టార్ట్ అయ్యే విధంగా మనం చూసుకోవాలి. అవన్నీ కూడా మట్టి భాగంలో ఎన్పీకే అండ్ మట్టి భాగాన్ని పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో నింపుకొని ఉండాలి. సో కిచెన్ కంపోస్ట్ అనేది ఎక్కువగా యాడ్ చేయండి. కిచెన్ కంపోస్ట్ మీరు ప్రిపేర్ చేసుకోలేరు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా కిచెన్ వేస్టేజెస్తోనే కొంచెం ఇసుక, కొంచెం గార్డెనింగ్ సాయిల్ అనేది మిక్స్ చేసేసుకొని మొక్కని మనము రిపోర్ట్ చేసుకోవచ్చు అండ్ కొమ్మలతో కూడా గ్రో చేయొచ్చు. అండ్ రెగ్యులర్గా వచ్చే కిచెన్ వేస్టేజెస్ని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో పైన లేయర్లా వేసేసుకోవాలి. చాలామంది పైన లేయర్ వేసినప్పుడు కీటకాలు జాయిన్ అవుతున్నాయి అంటున్నారు. సో ముందుగా మనం ఏదైతే మొక్క భాగంలో ఆ వేస్టేజెస్ని అందించడం జరుగుతుందో ఆ మొక్క యొక్క మట్టి భాగం ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా ఉండే విధంగా చూసుకోవాలి. ఎక్కువ గవ్వ పురుగులు, శంకు పురుగులు ఇవన్నీ ఉండడం మూలంగా కూడా ఇవి మనం వేస్టేజెస్ వేస్తాం కదా, అవి మనం చూసుకోకుండా వేసినప్పుడు అవి ఇంకా ఇంప్రూవ్ అనేది అవ్వడం జరుగుతుంది. దానివల్ల ఎక్కువ పురుగు పట్టే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మట్టి భాగం అనేది క్లీన్గా ఉండే విధంగా చూసుకోండి, ఫంగస్ పురుగులు అవేమీ లేకుండా, సరేనా? సో ఇలా చేసుకొని మీరు వేసేసుకున్నట్లయితే మీకు మొక్క యొక్క మట్టి భాగం అనేది చాలా హెల్తీగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఇంకా డౌట్ ఏమైనా ఉన్నట్లయితే ఒక లేయర్ మట్టి భాగం అనేది మీరు పైన యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొన్ని డిప్స్ కటింగ్ అయితే చేయండి. మొగ్గలు అనేవి మనకి స్టార్ట్ అయిన తర్వాత ఫ్లవరింగ్ వచ్చేస్తుంది కదా, ఆ ఫ్లవర్ తీసేసుకొని కొంచెం చిన్న చిన్న పించింగ్ టైప్స్ కానీ అలా చేసేసుకున్నట్లయితే మీకు మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇది ప్రతి ఒక్క మొక్కకి చేసే ప్రాసెస్ ఫ్రెండ్స్. ఓన్లీ మనం మందారం మొక్కలకి అలా అటువంటి మొక్కలకే మనం చేసుకోవాలి అనేమి లేదు, ప్రతి ఒక్క మొక్కకి కూడా మనం ఈ ప్రాసెస్ అనేది చేయొచ్చు. ఇలా చేసేసుకున్న తర్వాత రెగ్యులర్ రైస్ కడిగిన వాటర్ అందించండి. మొక్క యొక్క మట్టి భాగాన్ని చూసి వాటరింగ్ ప్రాసెస్ అయితే చేయండి. వాటర్ ఎక్కువ తడిదనంగా ఉంటున్నట్లయితే మీరు అదే విధంగా వాటర్ ప్రాసెస్ అయితే చేయొద్దు, సరేనా? మార్నింగ్ ఎండ అనేది కంపల్సరీ ఫ్రెండ్స్. మార్నింగ్ ఎండలో మన పూల మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ కూడా ఉండాలి. సో అప్పుడే మన మొక్కకి అందవలసిన ఎండ అనేది టోటల్గా తీసుకొని మన మొక్క అనేది హెల్తీగా ఉండడం జరుగుతుంది, సరేనా? సో ఇలా మీరు చేసేసుకోండి. అండ్ రెగ్యులర్గా ఈ వాటర్ ఇవ్వండి. ప్రతి రెండు రోజులకు ఒకసారి హెవీ న్యూట్రిషన్స్ అనేవి మన పూల మొక్కలకి అందించండి. రకరకాల ఫర్టిలైజర్స్ అండ్ ఖర్చు లేని ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అవన్నీ మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. మీరు అవన్నీ చూసి ఆ ఫర్టిలైజర్స్ అన్నిటినీ కూడా యూటిలైజ్ చేయండి, సరేనా? సో ఇలా హెల్దీయెస్ట్గా మీ మొక్కలు అనేవి ఉండడం జరుగుతాయి. అదేవిధంగా ఈరోజు fertilizer friends, magnesium, potassium, calcium ఎక్కువ రీతిలో ఉన్న ఫర్టిలైజర్ ఇది. ఎర్ర అలసందలు, దీనిని మనం ప్రీవియస్ వీడియోస్లో అన్ని రకాల మొక్కలకి అండ్ డల్నెస్ ఎక్కువ అవుతున్న మొక్కలన్నిటికీ కూడా మనం అందించడం జరిగింది. ఇది వచ్చేసి అలసందలని మనం ఉడికిస్తాం కదా, ఉడికించినప్పుడు వచ్చిన వాటర్, అందులో మీరు ఉప్పు వేసి ఉడికించినట్లయితే ఆ వాటర్ తీసుకోవద్దు ఫ్రెండ్స్. ఉప్పు లేకుండా మనం ఉడికించుకున్నట్లయితే ఆ వాటర్ని తీసేసుకోండి. ఈ వాటర్ అయితే ఇంతైతే మనకి వచ్చేసింది. దీన్ని డైరెక్ట్గా ఏదైతే మొక్క లీవ్స్ అనేవి అందించడం లేదు, కర్లీ లీవ్స్, మొగ్గలు రాలిపోతున్నాయి అనే వాటికి డైరెక్ట్గా ఇలా అందించేసుకోవచ్చు. ప్లస్ దీన్ని డైల్యూట్ ప్రాసెస్ చేసుకొని వీక్లీ వన్స్, ఫోర్ డేస్కి ఒకసారి మన మొక్కలకి ఈ వాటర్ని అందించేసుకోవచ్చు. రెగ్యులర్ వాటర్లో కూడా నార్మల్ అలసందలు కడుగుతాం కదా, ఆ వాటర్ రెగ్యులర్గా కూడా మీరు అందించవచ్చు, సరేనా? సో దీనికి ఇంకొక వాటర్ అనేది మనం యాడ్ చేస్తున్నాము. ఇందులో మన పూల మొక్కకి మట్టి భాగాన్ని ఎక్కువ ఎనర్జీ ఇవ్వడానికి ఉండే గుణాలు అనేవి ఉండడం జరుగుతుంది. ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి వర్క్ అవుతుంది.
ఈ వాటర్ అనేది. సో ఇది వచ్చేసి కందిపప్పు కడిగిన వాటర్ ఫ్రెండ్స్. సో ఈ రెండింటిని మనం కలిపి ఏదైతే డల్నెస్ మొక్క ఉంటుందో ఆ మొక్కకి మీరు అందించేసుకున్నట్లయితే ఆ మొక్క అనేది చాలా చాలా హెల్తీగా అయితే వచ్చేస్తుంది. సరేనా? మన పిచ్చుకలు చూడండి, కనిపిస్తుందా? ఎంత మంచిగా ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి. మీరు సౌండ్ చూడొచ్చు, ఇదిగోండి. సో ఇలా మనం ఈ వాటర్ని మన మొక్కలన్నీ కూడా హెల్తీగా ఎదగడానికి తీసేసుకోవచ్చు. దీన్ని డైల్యూట్ ప్రాసెస్ చేసి తీసుకోవచ్చు, డైల్యూట్ ప్రాసెస్ లేకుండా కూడా మనం దీన్ని తీసేసుకోవచ్చు. ఈ టూ వాటర్స్ని నేను మిక్స్ చేసేస్తున్నాను. ఏవైతే ఇప్పుడిప్పుడు మనకి లీవ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయో వాటికి నేను ఈ వాటర్ అయితే అందిస్తున్నాను. అదేవిధంగా ఎంత ఎన్ని మొక్కలైతే మన దగ్గర ఉన్నాయో అన్ని మొక్కలకి వాటర్ సరిపడతాయి కదా, సో ఆ వాటర్లో కూడా దీన్ని డైల్యూట్ ప్రాసెస్ చేసేసుకోవచ్చు. సరేనా? చూసారా ఫ్రెండ్స్, ఇక్కడంతా కూడా కొత్త కొత్తగా లీవ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి, ఒకట ఒక స్టెమ్ అయితే పూర్తిగా వచ్చేసింది, దానికి మొగ్గలు అయితే చాలా మంచిగా వచ్చాయి. సో దీనికి నేను ఈ వాటర్ అనేది అందించేస్తున్నాను. ఇలాగా మనం పెంచే అన్ని రకాల మొక్కలకి ఏవైతే కొన్ని డల్నెస్ ప్లాంట్స్ ఉంటాయో అండ్ హెవీ న్యూట్రిషన్స్ అయితే అవసరమై ఉంటాయో వాటన్నిటిని కూడా కరెక్ట్గా టైం టు టైం అందించేసుకున్నట్లయితే మన మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవుతాయి. ప్రతి మొగ్గ అనేది రాలకుండా గుత్తులుగా అండ్ పెద్ద సైజులో ఫ్లవరింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటాయి. సరేనా? సో మీరు తప్పకుండా ఈ వాటర్ని యూటిలైజ్ చేయండి. ఇందులో చాలా చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మన పూల మొక్కలకి చాలా చాలా ఉపయోగం అయితే ఉంటుంది. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్లవర్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. గులాబీలు, మందారాలు, మల్లె పువ్వులు ఇవన్నీ కూడా మీ దగ్గర కూడా ఇంతే అందంగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.